మేడారంలో అడుగుపెట్టాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమయ్యేటువంటి తెలంగాణ బ్రతుకుకి, తెలంగాణ ప్రజల జీవనాడికి సంబంధించి, మన సంస్కృతి సాంప్రదాయాలకు సంబంధించి తీరొక్క పువ్వులతో మొట్టమొదటిసారి అలంకరించబడి ఎంగిలి పూల బతుకమ్మతో ప్రారంభమయ్యేటటువంటి ఓరుగల్లు ఖ్యాతికి, ఓరుగల్లు సంస్కృతి సాంప్రదాయానికి, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీక అయినటువంటి బతుకమ్మ పండుగ ప్రారంభోత్సవ వేళ నిన్న రేవంత్ రెడ్డి క్యాబినెట్లో ఉండబడినటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారితో పాటు ముగ్గురు మంత్రులు నిన్న మీడియా సాక్షిగా బతుకమ్మను అవమానపరిచారు.